Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. సామెతల గ్రంథం 4వ అధ్యాయం 12వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నీవు నడుచునప్పుడు నీ అడుగు ఇరుకున పడదు, నీవు పరిగెత్తునప్పుడు నీ పాదము తొట్రిల్లదు. మన జీవితంలో మనం వేసే అడుగులు, మనం తీసుకునే నిర్ణయాలు ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉండాలి అంటే, తప్పటడుగులు కాకుండా ఉండాలి అంటే చాలా జాగ్రత్తగా ఆచితూచి అడిగేయాలి. కొన్నిసార్లు మనం అయ్యో నేను ఇలా చేయకుండా ఉండాల్సిందే, ఈ రీతిగా నేను నిర్ణయం తీసుకోకుండా ఉండాల్సిందే, ఈ విధంగా నేను అనకుండా ఉంటే బాగుండేదే అంటూ చాలాసార్లు మనం బాధపడుతూ ఉంటాం. కొంతమంది అయితే నేను ఆ సమయంలో ఉన్న పరిస్థితులను బట్టి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది, ఫలితంగా అప్పుడు నేను వేసిన అడుగే ఇప్పుడు తప్పటడుగయింది అని బాధపడుతూ ఉంటారు. ఇలా మన జీవితంలో మనం వేసే అడుగులు తప్పటడుగులు కాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? మన పాదం, మన జీవితం తొట్టిల్లకుండా ఉండాలి అంటే ఎలా? ఎంతటి మేధావులైనా సరే అండి, ఏదో ఒక విషయంలో పొరపాట్లు చేస్తూనే ఉంటారు. వారి నిర్ణయాలు, వారి మార్గాలు తొట్టిల్తాయి. అలా జరగకుండా ఉండాలి అంటే ఏం చేయాలో వాక్యానుసారంగా చూద్దాం. మొదటిగా చూస్తే మన అడుగులు సరైన పద్ధతిలో పడాలి అంటే మొదటిగా దేవునితో మనం నడవాలి. హానోకు, అబ్రహాము, జకరియా మరియు ఎలిజబెతులు వీరందరూ కూడా దేవునితో నడిచిన వారు. దేవుని సన్నిధిలో నిందారహితంగా నడుచుకున్నారు. ఫలితంగా దేవుని యొద్ద నుండి ఒక సాక్ష్యం పొందుకున్నారు. వారు జీవించినట్లుగానే కలిమిలోను లేమిలోను, ఇబ్బందిలోను సంతోషంలోను, ప్రతి పరిస్థితుల్లో మనం కూడా దేవునితో కలిసి నడిచినప్పుడు మన అడుగు ఇరుకున పడకుండా ఉంటుంది, మన పాదం తొట్టిల్లకుండా ఉంటుంది. కానీ మనమేం చేస్తామంటే సంతోషంలో ఉంటే అసలు దేవుణ్ణి పట్టించుకోం, బాధలో ఉంటే దేవుని మీద నింద వేస్తాం. అలా అయితే మనం దేవునితో కలిసి సహవాసం చేయలేము, అడుగు ముందుకు కూడా వేయలేము. అలానే రెండోదిగా చూస్తే మనం ప్రతి విషయంలోనూ దేవుణ్ణి పోలి నడుచుకోవాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 1వ వచనంలో ఉంటుంది, కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుణ్ణి పోలి నడుచుకొనుడి అని. మన నడక ఎలా ఉండాలి అంటే దేవుణ్ణి పోలి మనం నడవాలి. 3, దేవునికి తగినట్టుగా మనం నడుచుకోవాలి. తెసలోనికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 11వ వచనంలో చూస్తే, తన రాజ్యమునకు మహిమనకు మిమ్మును పిలుచుచున్న దేవునికి తగినట్టుగా మీరు నడుచుకోవాలి. మన నడక ఎలా ఉండాలి అంటే దేవునికి తగినట్లుగా మనం నడవాలి. అలానే క్రీస్తు ఈ లోకంలో జీవించి మనకి ఒక మాదిరి ఉంచిపోయిన తన అడుగు జాడల యందు మనం నడుచుకోవాలి.
మనకి కొన్ని ఫుట్ ప్రింట్స్ వదిలేసి వెళ్ళారు. మనం ఎలా జీవించాలో మనకు ఒక మార్గాన్ని చూపించి వెళ్ళారు గనక అలా ఆ మార్గంలో నడిస్తే మన అడుగు అనేది తొట్టిల్లకుండా ఉంటుంది. అలాగే ప్రతి విషయంలో మన సొంత ఆలోచనలు బట్టి, ఇష్టాలను బట్టి నడుచుకోకుండా దేవుని ఇష్టానికి కొన్ని కొన్ని విషయాలు మనం వదిలేయాలి, దేవుని చిత్తానికి వదిలేయాలి. మన జీవితంలో మనం ఎప్పుడైతే ప్రతిదీ దేవుని చిత్తానికి వదిలేస్తామో, దేవునికి ఇష్టానుసారంగా వదిలేస్తామో, అప్పుడు మన అడుగు తొట్టిల్లకుండా ఉంటుంది. అలాగే చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనం పిలువబడ్డాం గనక మనం వెలుగు సంబంధుల వలె నడుచుకోవాలి. అంటే చెడ్డ కార్యాల యందు ఆసక్తి చూపించే వారంగా కాకుండా చెడు కార్యాలను మనం విసర్జించే వారంగా ఉండాలి. మంచి పనులు చేస్తూ మంచి మనసుతో గనక మనం ఉంటే తప్పకుండా మన ప్రతి అడుగు దేవుడు స్థిరపరిచి బలపరిచి నడిపిస్తారు. కాబట్టి మనం ఇప్పటి నుంచైనా అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానుల వలె నడుచుకున్నట్లుగా మన అడుగును జాగ్రత్తగా చూసుకోవాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5:16 అదే చెప్తుంది. ఈ విధంగా ఎప్పుడైతే మనం వేసే ప్రతి అడుగు దేవునితో కలిసి దేవుణ్ణి అనుసరించి నడుస్తామో, మన అడుగులు వేస్తామో, అప్పుడు మన అడుగు తప్పటడుగు కాకుండా ఉంటుంది, మన పాదాలు తొట్టిల్లకుండా ఉంటాయి. మన సొంత నిర్ణయాలను, సొంత తీర్మానాలను బట్టి నాశనమైన జీవితం, గతించిన జీవితం ఇక చాలు. ఇక మీదటైనా సరే దేవుణ్ణి అనుసరించి నడుచుకుంటే మన జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. అలా నడుచుకోవడం నేర్చుకుందాం. మన అడుగులు, మన పాదాలు తొట్టిల్లకుండా కాపాడుకుందాం. అట్టి కృపదేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, ఇప్పటి వరకు మీరు మమ్మల్ని కాచి దాచి కాపాడి క్షేమాన్నిచ్చి ఇప్పటి వరకు మేము వెళ్ళిన ప్రతి అడుగు జాడలో మీరు గమనిస్తూ ఉన్నందుకు వందనాలు. దేవా, మీరు మాకు వాక్యంతో మాట్లాడినందుకు వందనాలు. అవునయ్యా, మా నడక ఎలా ఉందో చూస్తున్న దేవునివి. దేవా, మా పాదము తొట్టిల్లకుండా, ఇరుకున పడకుండా దేవా నిత్యము కూడా కాపాడుతున్న దేవునివి గనక తండ్రి, ఇదిగో మీరు మాట్లాడుతున్నారు. నీవు నడిచినప్పుడు నీ అడుగు ఇరుకున పడకూడదు అని, నీ పాదము తొట్టిల్లకూడదు అని ప్రభా మాకు కొన్ని వాక్యానుసారంగా కొన్ని మాదిరి ఉంచి చూపించారు గనక మీరు విడిచిన అడుగుజాడల్లో మేము నడవడానికి సహాయం చేయండి. దేవా, మా సొంత నిర్ణయాలు చొప్పున కాకుండా మీ చిత్తానికి మా జీవితాన్ని అప్పగించుకోవడానికి కృప దయచేయండి. దేవా, ఇదిగో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమంతా కూడా మా పనుల్లో, మా ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండండి. బలహీనులుగా ఉన్న వారిని బలపరచండి, రోగులుగా ఉన్న వారిని ముట్టి స్వస్థపరచండి, మంచి సాక్ష్యాలతో నింపండి. దేవా, కుటుంబాల్లో ఉన్న ప్రతి లోటును సరిచేసి, లేమిని తీసి, సమృద్ధిని దయచేసి నీ కృపలో గొప్ప సాక్షులుగా నిలబెట్టమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో అడిగి వేడుకుని ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.